తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు ప్రభావవంతమైన రెబల్స్ కీలక పాత్ర పోషిస్తున్నారు. వారు పార్టీని వీడాలని పోరాడరు, దానికి విధేయులు కూడా కాదు. బదులుగా వారు ముల్లుల నాయకత్వాన్ని చికాకు పెట్టడంలో పట్టుదలతో ఉన్నారు. ప్రధానంగా ఒకే పార్టీ ఆధిపత్యంలో ఉన్న మూడు ప్రధాన పార్టీలకు ఇది సవాల్గా మారింది. Kavitha BRS పార్టీకి నానా తంటాలు పడుతున్నారు. ఆమె బయటకు వెళ్లకపోయినా, చాలా పనులు చేయకపోయినా పార్టీ ఆమెపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. BRS పార్టీని BRS అంటారు, కానీ Kavitha మాత్రం పార్టీ నమ్మిన దానికి విరుద్ధంగా పనులు చేస్తున్నారు. కొన్ని వర్గాలకు రిజర్వేషన్లు కల్పించడంలో సహాయపడే కొత్త చట్టం నిజం కాదని BRS చెబుతోంది. అయితే Kavitha సంతోషంగా ఉంది మరియు ఇది మంచి విషయమని చెప్పింది. దీంతో BRS పార్టీకి కష్టాలు తప్పలేదు. కేటీఆర్ తమ నాయకుడిగా ఉండడం తమకు ఇష్టం లేదని గట్టిగా చెప్తున్నారు. Kavitha పై చర్యలు తీసుకునే అవకాశం ఉందని, అయితే ఆ పని చేయడానికి భయపడుతున్నారని అంటున్నారు. అలా చేస్తే పార్టీ ముక్కలయ్యే అవకాశం ఉంది. ఇక సీఎం రేవంత్ తో Congress పార్టీలో ఒక వర్గం విభేదాలు మొదలయ్యాయి. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి 10 ఏళ్ల ముఖ్యమంత్రి పథకానికి సంబంధించి ఏదేదో మాట్లాడడం ఈ అసమ్మతిని తెలియజేస్తోంది. ఈ విధంగా భావించే వ్యక్తి అతను మాత్రమే కాదు, మరికొంతమంది కలిసి సీఎం రేవంత్ కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారంటూ కొందరు భావిస్తున్నారు. CM Revanth Reddy స్థానంలో ఉంటారని అందరికీ తెలిసినా తమ కోరికలు వినకపోవడంతో కొందరు మండిపడుతున్నారు. ఈ సంతోషం లేని వ్యక్తులు కాలక్రమేణా మరింత బలవంతులుగా మారొచ్చు. ఇక BJP లో బండి, ఈటెల రాజేందర్ మధ్య పెద్దగా మాట్లాడుకోవాల్సిన పనే లేదు. వీరి సమస్య ఇప్పుడు అగ్రనేతల దృష్టిలో పడింది. దానికి ఏదో సర్ది చెప్పినా అప్పటికే ఆరిపోయిన నిప్పు లాంటిది. కొన్నిసార్లు నియమాలను పాటించని నక్షత్రాలు వేర్వేరు సమూహాల్లో కనిపిస్తాయి. మరి వారి సమస్యలు పరిష్కరిస్తాయో లేక వారు అలాగే ఉంటారో వేచి చూడాలి.